హలో హలో రేవలూరు హుస్సేనయ్య స్వామి ఆశీస్సులతో కోట్లూరు షాహిద్ హుస్సేన్ గారు, ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం, కడప జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ రెండవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ కోట్లూరు షాహిద్ హుస్సేన్ గారు ఎర్రగుంట్ల వారి జత పోటీలో ఉన్నాయి. గురునాథ్ గారు కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. పట్టెం వెంకట సుబ్బయ్య గారు ఒంటిమిట్ట బయలుదేరావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇప్పుడు గుంజేటి ఎర్రగుంటే ఆయన బొగ్గులు రామరెడ్డి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఎవరికి అదృష్టమో కట్టని వేయాలా.
చిన్న పురా అడ్డం వాడికన్నావు మనం ఎదురు కింద పడతాను. కరెంటు పోయిందా?
హలో హలో సైడు సైడు జనాలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చూడా బ్యాటరీ మార్చు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న బొగ్గుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మళ్ళీ బార్ బార్ ఎత్తున్నారు, బార్ బార్ ఎత్తున్నారు.
నీ అమ్మ ముడగోతా ఇంకా ఎద్దు కావాలా గుద్దుకోవాలి. మటలో ఇల్లు మూడు వేలు వాడు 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 గంట గంట చూడు ఎట్లా అనుకున్నాడు. ఎద్దు గుంజుకొని పోవాలి, ఎద్దు గుంజితే దానికి ఇల్లు వస్తుంది.
చింటూ ఒంగోలు బుల్స్.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండో స్థానాలకు వెనకబడి మూడవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఓసారి నిలబడుకో.
పో పో పో.
అప్పుడేనా సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. పది నిమిషాల తర్వాత సాంబారే.
ఏడవ రౌండ్ ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండు మూడో స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో గురునాథ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కమ్మాయి పట్టం వెంకట సుబ్బయ్య గారు ఒంటిమిట్ట బయలుదేరి రావాలి. సైడ్ సైడ్ వని జనాలు
పొడుగుంటది, భయపడతాను.
దూరం పోవాలా. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. సైడ్ సైడ్ గమ్ము నడిపి అరదిప్పి కొట్టద్దు. ఏమది? ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండు మూడో స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానానికి కూడా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు కూడా వెనకబడి ఉన్నాయి. అయ్యా పెద్దాయనా, నువ్వు సైడ్ నిలబడుకో. నీకు ప్రసాద్ చెప్తే నువ్వేం వెనకబడి తోలేట్టుగా ఉండవే. ఏ నువ్వు లేకుండా వెనకబడి పోని పరిగెత్తానా అయిపో బాబు లక్ష పెట్టుకుంటా. నువ్వు కాదులే ప్రసాద్లే బాబు అయిపోయి నువ్వు పరిగెత్తు, లేకుంటే అయిపో పక్క నిలబెట్టుకుని టెన్షన్ పెట్టిస్తాను.
నా ఇరవై ఐదు వేలు, పదహైదు వేలు, పదివేలు, ఐదు వేలు, మూడు వేలు అన్న ఐదు బహుమతులు.
చల్లగా చెట్టు కింద పోయి నీళ్లు పోసుకోక ఏమి కర్మ పరిగెత్తాడు ఎద్దులమ్మని. పూర్తిగా టచ్ కావాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండు మూడు నాలుగు స్థానాలకు వెనకబడి ఐదవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో నారంగారి శంకరెడ్డి గారు, చిన్నాగిరెడ్డిపల్లి, సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు కంబైన్ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి కూడా పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సైడు ఆ చెవ్వో కేక. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ఐదవ స్థానానికి కూడా ఇరవై రెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కానీ అవకాశం ఉంటది. ఐదవ ఐదు నిమిషాల సమయం ఐదవ స్థానానికి అయితే అవకాశం ఉంటది. పోరాటం చేయాలా? ఆ? నా బండ్లు జాగ్రత్త, మీరు వాళ్ళు ఆడిపోయి వెనకబడి బండి మీద చెప్తారు, దూరంగా పెట్టుకోవాలి బండి.
రెండు బాస్కి ఇరవై అడుగులు తగ్గిపోయినాయి.
సైడు నా బండ్లు పంపించాకనే నా రోజుసేపు ఆపండి అక్కడ.
ఇరవై ఛాన్స్.
ఆ? వెళ్ళే రౌండ్ పదకొండు. పట్టా పట్టా దీపావళి పటాకులే. ఆ? కెవ్వో కేక. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల వెనకబడే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి డెబ్బై మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారండి. అవకాశం ఉన్నది. ఆ? సమయం మీకు మూడు నిమిషాలు.
అన్న మహేష్ అన్న, హాయ్ అన్న.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి డెబ్బై మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఆ?
అడ్డేడు బట్టి మొత్తం మక్కన నడుస్తుంది.
ఆ? మీకు సమయము ఏ దో రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి డెబ్బై మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో తిరిగి డెబ్బై మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాల.
హలో,
సమయం ఒక్క నిమిషం. ఈ రౌండ్లో డెబ్బై మూడు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాలి ఐదవ స్థానంలో కొనసాగాలంటే.
సరే, ఆయన కాడికి పోయి ఒకటి ఒకటి షాంపీ మా వానికి వస్తాడు. ఆయన కాడికి పోయి బ్యాటరీలు అడుగుకో. ఇదో ఇన్నా కదా, ఇన్నా.
పెద్ద ఓపిక నా స్వామి, నువ్వు అట్టే పట్టుకొని బా. అలా మంచి టాటర్ మంచి రాడు చూడు, ఎంతసేపు రాడా మంచి.
ఆడ వెనకమ్ముడు ఏం చేస్తావు దానికి?
ట్రై చేయాలని వినాడు.
హలో హలో రేవనూరు హుస్సేనయ్య స్వామి ఆశీస్సులతో కోటూరు షాహీర్ హుస్సేన్ గారు ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల మండలం కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదమూడు రౌండ్లు తిరిగి ఎనభై ఆరు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగాయండి జత.